అత్తగారు, అత్తగారు, గోల్డ్ రేట్ ఎంత అయింది ఇప్పుడు?
ఏమ్మా? అమ్మ, నీ అప్పట్లోనూ మీ మామగారు 5 లక్షలు ఇచ్చారు.
ఆ, ఆ,
500 ఉండి తులము. 500 ఉంటే కొనుక్కో అమ్మ రాము, 5 లక్షలు ఇచ్చారు. ఇస్తే నేను అన్నాను, ఏమండి 5 లక్షలు ఇంట్రెస్ట్కి ఇస్తే బాగుంటుంది కదా, బంగారం దేనికండి, అప్పుడే ఇంట్రెస్ట్తోనే కొందాం అనుకున్నా.
ఆ, ఆ. అయ్యో! ఆ,
ఏ బంగారము లేదు, ఏమీ లేదు, వడ్డీకి ఇచ్చాను.
ఏమైంది? వడ్డీకి ఇచ్చారా? అయ్యో!
వడ్డీకి ఇస్తే వడ్డీకి ఇచ్చినోడు వాడు కనీసం
పోన్లేండి అత్తమ్మ, వడ్డీకి ఇచ్చిన వడ్డీ ఇవన్నీ వస్తున్నాయి కదా, బంగారం తెచ్చుకోవచ్చు.
నా మాట వినమ్మా ముందు. నీ గోల నీది, ఆడు లేడే లేడంటే వడ్డీ తెచ్చేసుకుంటాను, మనకు కిలో ఉంది అర కేజీ ఉంది అని నువ్వు ఊరికి అనుకుంటారు. ఆడు అసలు ఎగదొబ్బి సెటో పోయాడు అంటారు.
ఆ. అయ్యో! మరి ఎలాగ ఇప్పుడు మనకి ఎలాగ బంగారం లేదు, వడ్డీ లేదు, ఏటి లేదు.
అందే కదమ్మా నేను బాధపడి కూర్చుంది, నువ్వు ఏదో నాకు తెలుగుతాను ఇక్కడ వచ్చి అత్తమ్మ బంగారం రేట్లు పెరిగవు, అది పెరిగవు, ఇది పెరిగవు అని నన్ను వచ్చి బుర్ర తింటాను.
ఏం చేద్దాం అయితే ఇప్పుడు?
నువ్వు వెళ్ళి పని చూసుకో అమ్మా, పో అమ్మా. నానే ఇప్పటికి ఏదో బాధపడి ఇలా రేట్లు
అయ్యయ్యయ్యో! అంతేనా? ఏటి అత్తగారు, మీరు ఎవరి మీద కోపం నా మీద చూపిస్తున్నారు?
అలా కాదమ్మా, ఇన్ని నష్టపోనామని నేనేదో కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది, రిలీఫ్ అవుతుంది అని నేను గార్డెన్లో కూర్చుంటే అత్తమ్మ బంగారం పెరిగింది అత్తమ్మ అదేని తూక్కోసారి నువ్వు ఆ ఫోన్లో చూసి నన్ను వచ్చి తినేస్తాను.
ఆ, ఓకే అత్తమ్మ, కోపం అవ్వకండి.
సరే.
బాయ్ అత్తమ్మ.